ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. అనగనగా ఒక రాజు ఉండేవాడు. అతని దగ్గర బాగా డబ్బుంది. దాన్ని దాచడం కోసం ఒక శిల్పిని పిలిచి రహస్య ధనాగారం ఏర్పాటు చేయించాడు. దానికున్న రహస్య ద్వారం కూడా ఇతరులకు తెలియనివ్వలేదు. దానిని నిర్మించిన శిల్పి మాత్రం తక్కువవాడా? పిసినారి రాజుకు తగ్గవాడే. రాజుకు తెలియకుండా గోడకు అమర్చిన రాతి పలకల్లో ఇంకో రహస్య మార్గం ఏర్పాటు చేసి పోయే ముందు కొడుకులిద్దరికీ దాని సంగతి చెప్పి కన్నుమూశాడు. డబ్బు కావలసినప్పుడల్లా వాళ్ళిద్దరూ ఆ మార్గాన్ని వాడుకుని వాళ్ళకి కావలసిన డబ్బును తీసుకునేవారు. అసలే పిసినారి రాజు రోజూ తనకున్న డబ్బును తనివితీరా చూసుకునే గుణం ఉండడం వలన ధనం మాయమవడం గమనించాడు. ఈసారి రాజు కత్తెర బోనును ఏర్పాటు చేశాడు. శిల్పి కొడుకులు డబ్బు కోసమని ఆ రహస్య ధనాగారంలోకి వచ్చారు. ఇంకేముంది, ఈ కత్తెర బోనులో మొదటివాడు ఇరుక్కున్నాడు. తనను గుర్తుపట్టే స్థితి రాకూడదని అన్నచేత తన తల నరికించేసుకున్నాడు బోనులో ఇరుక్కున్నవాడు. తలను ఇంటికి తీసుకువెళ్ళాడు సోదరుడు. రాజు తెలివి తక్కువవాడా, ఆ పనిని ఇద్దరు చేశారని గ్రహించేశాడు. దొరికిన మొండెం కోట గుమ్మానికి వేలాడదీయించి కాపలా వాళ్ళకి చెప్పాడు. అది చూసి ఎవరైనా తీసుకుపోదామని ప్రయత్నిస్తే పట్టుకోమని చెప్పాడు. తల్లిపోరు పడలేక తల నరికిన వాడు నేర్పుగా కాపలా వాళ్ళకి సారా పోసి మత్తులో ముంచి మొండెం దించుకొని ఇంటికి పట్టుకుని వెళ్ళిపోయాడు. అతడు అసాధ్యుడని రాజుకు అర్థమైపోయింది. తన కూతురు అందాల రాశిని ఎరగా వేశాడీసారి. అతి దారుణమైన పని, నేర్పుతో కూడిన సాహసకార్యం చేసిన వాడినే ఆమె పెళ్లాడబోతున్నట్టు ప్రకటించింది. తన వాళ్ల తల నరికిన సంగతి, మొండెం మాయం చేసిన సంగతి చెప్పి పెళ్లాడమన్నాడు బ్రతికి ఉన్న సోదరుడు. ఆమె అతన్ని గుర్తించి కాపలా వాళ్లకు పట్టివ్వబోయేలోగా గమ్మత్తుగా తప్పించుకున్నాడు. ఇలాంటి అసాధ్యుడు అల్లుడైతే దిగుల్లేదు అనుకున్నాడు రాజు. అసలు ఖజానా దొంగను శిక్షించే ప్రసక్తే లేదన్నాడు. అప్పుడు బయటపడ్డాడు సోదరుడు. నిన్ను ఇప్పుడు నరికేస్తే నీకు దిక్కెవరు అని అడిగాడు రాజు. తమరు మారాజులు కనుక అడిగే దమ్ములు ఎవరికీ లేవు. కానీ మీరు ఆడిన మాట తప్పితే రేపు మీరు చనిపోయి పైకెళ్తే అక్కడున్న దేవుడికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది అన్నాడు. అతడి ధైర్యానికి మెచ్చి రాజు తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. అంతేకాదు, అర్ధరాజ్యం కూడా కానుకగా ఇచ్చాడు. దొంగనే అల్లుడిగా చేసుకున్నాడు. శ్రీమాత్రే నమః.